అనకాపల్లి జిల్లా అనకాపల్లి స్థానిక వివేకానంద ఫంక్షన్ హాల్లో విశాఖ ప్రాంత స్థాయి భారత్ కో జానో నో ఇండియా క్విజ్ పోటీలను భారత్ వికాస్ పరిషత్ అనకాపల్లి శాఖ ఆధ్వర్యంలో అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ క్విజ్ పోటీల్లో మాస్టర్లుగా జగదీష్ ప్రసాద్ గారు మరియు state convener doctor S Shyam Sundar గారు వ్యవహరించారు. జడ్జిలుగా కేఎల్ఎన్ మూర్తి గారు మరియు బి వెంకట్రాజు గారు వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో విశాఖపట్నం, అనకాపల్లి, రాజమండ్రి, తుని, కొవ్వూరు ప్రాంతాల్లో విజేతలైన విద్యార్థులకు క్విజ్ పోటీలు నిర్వహించారు. ఇందులో జూనియర్, సీనియర్ విభాగాల్లో ప్రథమ బహుమతి విజేతలు గుంటూరులో జరిగే రాష్ట్ర స్థాయి భారత్ కో జానో పోటీలకు అర్హత సాధించారు. ఈ పోటీల్లో జూనియర్ విభాగంలో ప్రథమ బహుమతిని అనకాపల్లి డిఏవి స్కూల్, ద్వితీయ బహుమతిని విశాఖపట్నం రామ్నాథ్ సెకండరీ స్కూల్, తృతీయ బహుమతిని రాజమండ్రి రవీంద్ర విద్యానికేతన్ చెందిన విద్యార్థులు గెలుచుకున్నారు. అలాగే సీనియర్ విభాగంలో ప్రథమ బహుమతిని పెందుర్తి శ్రీప్రకాష్ స్కూల్, ద్వితీయ బహుమతిని రాజమండ్రి శ్రీ సత్య సాయి గురుకులం, తృతీయ బహుమతిని రామ్నాథ్ సెకండరీ స్కూల్ విద్యార్థులు గెలుచుకున్నారు. వీరిలో జూనియర్, సీనియర్ విభాగంలో ప్రథమ బహుమతి విజేతలు అయిన అనకాపల్లి డిఏవి స్కూల్ విద్యార్థులు కె కుందన, జి జెనిత్ మరియు పెందుర్తి శ్రీప్రకాష్ విద్యార్థులు కార్తికేయ, జె శ్రవణ్ కుమార్లు గుంటూరులో జరిగే రాష్ట్ర స్థాయి క్విజ్ పోటీలకు ఎంపికయ్యారు. ఈ సందర్భంగా భారత్ వికాస్ పరిషత్ సభ్యులు మాట్లాడుతూ భారత్ వికాస్ పరిషత్ అనే స్వచ్ఛంద సంస్థ 1963లో ఢిల్లీలో స్థాపించబడిందని, ఇప్పుడు అది భారతదేశం అంతటా సుమారు 2000 శాఖలుగా దిగ్విజయంగా కొనసాగుతుందని తెలిపారు. భారతదేశంలో ఉన్నవారిని ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దాలనే ముఖ్య ఉద్దేశంతో ఈ సంస్థ పనిచేస్తుందని, అందులో భాగంగా ఈ క్విజ్ పోటీలను నిర్వహించడం జరిగిందని తెలిపారు. ఈ పోటీలు 4 భాగాలుగా జరుగుతుందని, ప్రాంతీయ లెవెల్లో, తర్వాత స్టేట్ లెవెల్, తర్వాత రీజనల్ లెవెల్, తర్వాత దేశవ్యాప్తంగా నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. అందులో భాగంగా ఈరోజు నిర్వహించిన ఈ క్విజ్ పోటీల్లో గెలుపొందిన జూనియర్, సీనియర్ ప్రథమ స్థానంలో వారు గుంటూరులో నవంబర్ 4వ తారీఖున జరిగే సౌత్ ఇండియా లెవెల్ కాంపిటీషన్కు పాల్గొంటారని తెలిపారు. ఈ కార్యక్రమంలో Bharat Vikas Parishad national vice chairman Ramesh Chandra Jain, Visakha ప్రాంత president Vankayala Sanyasiraju, state regional secretary S Gopalarao, state మహిళా convener Pilla Nirmala, state finance secretary Sai Krishna, Anakapalli branch president NAB Varma, secretary Dadi Sivaram, finance secretary G Lakshminarayana, సభ్యులు ఈశ్వర్రావు, కేశవరావు, రాఘవరావు, కెఎస్ మూర్తి, శేషగిరిరావు, కె రమణ, అప్పారావు, ఆర్టీసీ సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. భారత్ వికాస్ పరిషత్ అనేటువంటి ఒక స్వచ్ఛంద సంస్థ 1963లో న్యూఢిల్లీలో ప్రారంభించబడింది. ఇప్పుడు అది సుమారు 2000 శాఖలుగా భారతదేశం అంతా విస్తరించింది. ఈ భారత్ వికాస్ పరిషత్లో అతి ముఖ్యమైనటువంటి ఒక సర్వీస్ ప్రోగ్రాం, సంస్కార్ ప్రోగ్రాం ఏంటంటే భారత్ కో జానో, నో your India. భారతదేశం అనేది చాలా పురాతనమైనటువంటి దేశం, ఎంతో హిస్టరీ కలిగినటువంటి దేశం. ఇందులో పిల్లలందరినీ కూడా భారత జాతీయతను పెంపొందించాలి, భారతదేశం గురించి నేర్చుకోవాలి, భారతదేశంలో జరుగుతున్నటువంటి కరెంట్ అఫైర్స్ గురించి నేర్చుకోవాలి అనేటువంటి వారిని ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో భారత్ వికాస్ పరిషత్ ఈ భారత్ కో జానో అనేటువంటి ప్రోగ్రామ్ని నిర్వహించడం జరిగింది. ఇది క్విజ్ కాంపిటీషన్స్. ఈ క్విజ్ కాంపిటీషన్స్ 4 భాగాలుగా జరుగుతుంది. ఫస్ట్ శాఖ ప్రాంతీయ లెవెల్లో జరుగుతుంది, ఆ తర్వాత స్టేట్ లెవెల్లో జరుగుతుంది, ఆ తర్వాత రీజనల్ లెవెల్లో జరుగుతుంది, ఆ తర్వాత దేశవ్యాప్తంగా కూడా నిర్వహించడం జరుగుతుంది. ఈ రోజు ఈ కార్యక్రమం మొత్తం విశాఖపట్నం ప్రాంత్ లెవెల్లో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇందులో ఫస్ట్ జూనియర్స్, సీనియర్స్ కాంపిటీషన్స్ నిర్వహించాము. దీంట్లో జూనియర్స్ ఫస్ట్ డిఏవి స్కూల్ అనకాపల్లి, అలాగే ఫస్ట్ విశాఖపట్నం సీనియర్స్లో విశాఖపట్నం బ్రాంచ్కి ఫస్ట్ వచ్చింది. వీళ్ళు శ్రీప్రకాష్ స్కూల్ అనేది విశాఖపట్నం వాళ్ళు నెగ్గుకున్నారు. వీళ్ళు 4 తారీఖు గుంటూరు నవంబర్ 4వ తారీఖు నాడు జరిగేటువంటి గుంటూరులో జరిగేటువంటి సౌత్ ఇండియా లెవెల్లో కాంపిటీషన్స్కి పార్టిసిపేట్ చేయాలి. మరి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి చాలా మంది 8 జూనియర్స్ టీము, 8 సీనియర్స్ టీము నిర్వహించడం జరిగింది. అందరిలో పిల్లలందరూ కూడా చాలా చక్కగా పార్టిసిపేట్ చేశారు. అలాగే ఈ భారత్ కో జానో కార్యక్రమంలో ప్రతి ఒక్క సభ్యుడు కూడా చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు. ముఖ్యంగా పిల్లల్ని తర్ఫీదు ఇచ్చేటటువంటి ఉపాధ్యాయులకి నేను హృదయపూర్వకంగా భారత్ వికాస్ పరిషత్ తరఫున ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. అలాగే వాళ్ళు ఎంకరేజ్ చేసినటువంటి తల్లిదండ్రులందరికీ కూడా మరొకసారి నేను ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. Thank you.
నేను చాలా సంతోషంగా ఉన్నాను. ఎందుకంటే పిల్లలందరూ టక్ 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 మీద ఆన్సర్లు చెప్పారు. ఎంత ఉత్సాహంగా చెప్పారంటే మనం గతంలో కూడా చెప్పలేదు. సో ఇదే స్పిరిట్ లో సౌత్ ఇండియా లెవెల్లో 16th November జరిగిన దాంట్లో కూడా మన విశాఖ ప్రాంతం వాళ్ళు విజయం సాధించాలని కోరుకుంటూ అందరికీ శుభాభివందనలు.
స్టేట్ లెవెల్ కాంపిటీషన్ భారత్ కో జానో అనకాపల్లి ప్రాంతానికి హోస్ట్ చేసే అవకాశం మాకు కలిగింది. ఈరోజు మనకి సీనియర్స్ నుంచి 6 టీంలు, జూనియర్స్ నుంచి 8 టీంలు వచ్చారు. చాలా బాగా పార్టిసిపేట్ చేశారు. మనకి రాజమండ్రి, కొవ్వూరు, అనకాపల్లి, తుని నుంచి తదుపరి ఊర్ల నుంచి మనకి ఇవాళ పిల్లలు వచ్చారు. చాలా బాగా ఆన్సర్ చేశారు. ఇవాళ గెలిచిన వాళ్ళు మనకి గుంటూరు నవంబర్ 16వ తారీఖు కాంపిటీషన్కి వెళ్తారు. That is South India level. అక్కడ కూడా నెగ్గి మన ఊర్లకి ఇంకా మంచి పేరు తీసుకొస్తానని కోరుకుంటూ, మనకి 1963 నుంచి స్టార్ట్ చేసిన సూర్యప్రకాష్ గారు స్టార్ట్ చేసిన భారత్ వికాస్ పరిషత్ అంచెలంచెలుగా ఎదుగుతూ నో your India, మన దేశం గురించి, మన ప్రాంతం గురించి, మన సంస్కృతి గురించి ముందు మనం తెలుసుకుంటే అప్పుడు మనం we are bound to become better citizens. జై హింద్.
అండి తాతాజీగా ప్రసిద్ధి. ఈ భారత వికాస్ పరిషత్ అనేటువంటి అతి ముఖ్యమైన పేరు ప్రఖ్యాతులు సంపాదించిన సంస్థకి రాష్ట్ర అధ్యక్షుడిగా కొనసాగుతున్నాను. దానికి కారణం మా సంస్థ మిగతా బ్రాంచ్ అందరి తాలూకు సహకారంతోనే ముందుకు వెళ్తున్నాం. అందులో భాగంగా ఇక్కడ ప్రాంతీయ లెవెల్ అంటే స్టేట్ లెవెల్లో భారత్ కో జానో కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మా అందరికీ సంతోషం ఏంటంటే ఉత్తమ పౌరులకు అందించే దిశగా అనేటువంటి ఆర్గనైజేషన్ ఏదైనా ఉన్నట్లయితే ఏకైక ఆర్గనైజేషన్ భారత్ వికాస్ పరిషత్ అని చెప్పి మాకు చాలా ఆనందంగా ఉన్నది. ఈ సందర్భంలో పిల్లలు ఎంతో ఎత్తుకు ఎదగాలని ఈ సందర్భంగా భారత్ వికాస్ పరిషత్ సభ్యులందరూ శ్రమించి జయప్రదం చేసి ఈ దేశం మొత్తం మీద ఇటువంటి పిల్లలను తయారు చేసినందుకు అభినందనలు పొందాలనే తాపత్రయంతో ముందున్నాము. దీనికి కొవ్వూరు దగ్గర నుంచి శ్రీకాకుళం వరకు ఉన్న బ్రాంచ్లు అంతా ఇక్కడ సభ్యులు వస్తారు. ఇక్కడ ప్రాంతాలు నెక్స్ట్ గుంటూరుకు వెళ్ళాలి. ఆ గుంటూరులో మరి ఈ ప్రాంతానికి ఖచ్చితంగా ఫస్ట్ లెవెల్ రావాలని చెప్పి అభిప్రాయంతో జూనియర్స్, సీనియర్స్ రెండింటిలో కూడా అది అందులో కోరుకోవడంలో వాళ్ళని కూడా మోటివేట్ చేసినట్టు అవుతుందని చెప్పి మా తాలూకా అభిప్రాయం. ఖచ్చితంగా వాళ్ళు నెగ్గుకొని వస్తారు. శుభం శుభం భూయాత్.
భారత్ వికాస్ పరిషత్ ఈ ప్రాంత విశాఖ ప్రాంత తరపున ఈ రోజు ఇక్కడ క్విజ్ కాంపిటీషన్ నిర్వహించడం ఎంతైనా సరే అదృష్టంగా భావిస్తున్నాము. అనకాపల్లి శాఖ హోస్ట్ చేశారు. ఈరోజు పిల్లలు టీములు జూనియర్స్, సీనియర్స్ ఆ టీములు అందరూ కూడా 16 టీములు వచ్చాయి. కాబట్టి వాళ్ళందరూ కూడా ఎంతో చక్కగా ప్రిపేర్ అయ్యి మరి ఉపాధ్యాయులు కూడా చాలా బాగా వాళ్ళని తర్ఫీదిచ్చి తీసుకొచ్చినందుకు ఉపాధ్యాయులకి మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఎందుకంటే ఈ నో your India అనేది మన చారిత్రక అంశాలు, మన భారతీయ సంస్కృతి, మన పరంపర, ఇవన్నీ కూడా మతాల గురించేటి, రాజుల గురించేటి, చరిత్ర గురించేటి, గేమ్స్, స్పోర్ట్స్, సైంటిస్టులు, ఇవన్నిటి గురించి కూడా ఎంతో చక్కని మెటీరియల్ సెంట్రల్ నుంచి మాకు వస్తుంది అనమాట.
ఆ బుక్ భారత్ కో జానో అని చెప్పి అన్ని స్కూళ్ళకి అందజేయడం జరిగింది. దాంట్ నుంచి ఉపాధ్యాయులు పిల్లల్ని ప్రిపేర్ చేసి బ్రాంచ్ లెవెల్లో కండక్ట్ చేశారు. అందులో గెలిచిన టీమ్స్ ని ఇక్కడికి తీసుకొచ్చారు. వాళ్ళు ఎంతో చక్కగా టీమ్ స్పిరిట్ తో ఎంతో బాగా ఆన్సర్లు చేశారు. ఇలాంటి పిల్లలు మన దేశ చరిత్ర గురించి తెలుసుకున్న పిల్లలు మన భారతదేశానికి ఎంతైనా ఫ్యూచర్ లో చాలా అవసరము. నేటి బాలలే రేపటి పౌరులు. వాళ్ళందరికీ కూడా దేశాభిమానాన్ని, దేశం అంటే మన భారతీయ సంస్కృతి గురించి తెలియచెప్పడానికి ఈ కార్యక్రమం రూపొందించడం జరిగింది. మంచి పౌరులుగా తీర్చిదిద్దడానికి ఈ క్విజ్ కాంపిటీషన్ ఎంతో ఉపయోగపడుతుందని మేమంతా కూడా భావిస్తున్నాము. ఈ కార్యక్రమం హోస్ట్ చేసినందుకు అనకాపల్లి శాఖ వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
విశాఖ ప్రాంత ఫినాన్స్ సెక్రటరీగా ఉన్నాను. భారత్ వికాస్ పరిషత్ విశాఖ ప్రాంతానికి సంబంధించి 8 బ్రాంచ్లకి గల భారత్ కో జానో స్టేట్ లెవెల్ ప్రోగ్రామ్ ఈరోజు కండక్ట్ చేయడం జరిగింది. ఈ ప్రోగ్రామ్ అనకాపల్లి శాఖ వారు ప్రోగ్రామ్ ముందుండి నడిపించి ప్రోగ్రామ్ విజయవంతం చేశారు. ఈ విశాఖ ప్రాంతంలో గల విజయం సాధించిన సీనియర్లకి, జూనియర్లకి నవంబర్ నెలలో గుంటూరులో, అంటే మొత్తం రీజియన్ లెవెల్ గా 5 రాష్ట్రాలకు సంబంధించి పిల్లలందరూ పార్టిసిపేట్ చేసి వాళ్ళు నెక్స్ట్ లెవెల్ అంటే నేషనల్ లెవెల్ కి సెలెక్ట్ అయ్యి నేషనల్ లో ఎవరైతే ఫస్ట్ ప్రైజ్ వస్తారో వాళ్ళు భారత్ వికాస్ పరిషత్ నేషనల్ ప్రోగ్రామ్స్ అంటే ఎవ్రీ ఇయర్ భారత్ వికాస్ పరిషత్ ఎన్జిఎస్సి అని బీకేజీ ఈ రెండు ప్రోగ్రామ్స్ ని కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ రెండు నేషనల్ వైడ్ గా ఎన్నో లక్షల మంది విద్యార్థులు పాల్గొని వాళ్ళ యొక్క భారతీయత వైపు, అంటే భారత్ కో జానో అంటే దేశం కోసం మనకేం తెలుసు అనే విధంగా భారతీయత వైపు భారత వికాస్ పరిషత్ పిల్లల్ని తయారు చేయడం జరుగుతుంది. ఈ రోజు నేటి బాలల్ని రేపటి పౌరులు అనే విధంగా ఈ భారత్ కో జానో ప్రోగ్రామ్ తయారు చేయబడుతుంది. భారత్ కో జానో బుక్ సంబంధించి సౌత్ ఇండియాలో గల ఐఏఎస్ ఎగ్జామ్ సంబంధించి 12 మంది కలెక్టర్లలో సెలెక్ట్ అయిన 12 మంది కలెక్టర్లు 8 మంది కలెక్టర్లు సౌత్ ఇండియా భారత్ కో జానో క్విజ్ పార్టిసిపేట్ చేసిన వాళ్ళు మాత్రమే ఉన్నారు. సో భారత్ కో జానో అనే క్విజ్ కాంపిటీషన్ ఈ లెవెల్ గా పిల్లల్లో వాళ్ళ యొక్క భవిష్యత్తుకి ఉపయోగపడేలా జరుగుతుంది. సో అందుకని ఈ ప్రోగ్రామ్ ని ఇంత విజయవంతంగా కండక్ట్ చేసిన అనకాపల్లి బ్రాంచ్ వాళ్ళందరికీ ధన్యవాదాలు. వాళ్ళ పిల్లలు చాలా బాగా పార్టిసిపేట్ చేశారు. అందరికీ నా హృదయపూర్వక అభినందనలు.